జర్నలిస్టుల హక్కులు సంక్షేమం కోసం పోరాడుతున్న సంఘం APUWJ అని ఆ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ మహమ్మద్ అయూఫ్ అన్నారు. ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు Uravakondaలోని యాదవ కళ్యాణ మంటపంలో నియోజకవర్గ జర్నలిస్టుల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం APUWJ నూతన కార్యవర్గాన్ని ఎంపిక చేశారు. యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులుగా ఆనంద్ నాగరాజు, ఆర్గనైజింగ్ కార్యదర్శులుగా నరసింహనాయక్, గౌరవాధ్యక్షులుగా బాలచంద్ర, ఉపాధ్యక్షులుగా అబ్దుల్ గఫూర్, సహాయ కార్యదర్శిగా రాంబాబు, కోశాధికారిగా అమరేష్, అలాగే ఐదు మరో ఐదు మంది కార్యవర్గ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. ఈ సందర్భంగా అయూబ్ మాట్లాడుతూ వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలని, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని కోరారు. కార్యక్రమంలో APUWJ జిల్లా సహాయ కార్యదర్శి రమేష్, సీనియర్ జర్నలిస్టు శేక్షావళి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో జర్నలిస్టు సంఘాలు ఎన్ని ఉన్నా కూడాను అందులో ప్రధానంగా కీలకంగా నిత్యం యాక్టివ్గా ఉండే ఏకైక సంఘం APUWJ మాత్రమే. ఏ చిన్న సమస్య వచ్చినా ప్రభుత్వం దగ్గర పోరాడాలనుకున్నా, ప్రభుత్వం ముందు సమస్య ఉంచాలనుకున్నా, ఏ విలేకరికి ఏ కష్టం వచ్చినా దేశ స్థాయిలో ఐజేయు ఉంటుంది. దానికి అనుబంధంగా ఉన్నటువంటి రాష్ట్రంలోని APUWJ ఈ రాష్ట్రంలో ముందుంటుంది. దాంట్లో మనం చెప్పుకోవడంలో ఎక్కడా సంశయం చెందాల్సిన పని లేదు. ఎందుకంటే వేరే యూనియన్లు చాలా ఉన్నాయి. ఉన్న యూనియన్ల యాక్టివిటీస్ ఎంత మాత్రం జరుగుతున్నాయనేది మీరు ఆటోమేటిక్గా మీరు గమనిస్తూ ఉంటారు. APUWJ ఎంత మాత్రం యాక్టివిటీగా ఉంది అనే విషయం కూడా మీరు గ్రహిస్తూ ఉంటారు. మనం సభ్యులుగా ఈ APUWJ ఉన్నప్పటికీ ఏపీడబ్ల్యూజేలో మనం సభ్యులుగా ఉన్నాం కాబట్టి మనం గర్వంగా చెప్పుకోవచ్చు ఎక్కడైనా కానీ వెళ్ళి రాష్ట్రంలో. ఎందుకంటే APUWJ నిరంతరం యాక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి. రీసెంట్గా అక్రిడేషన్ల విషయంలో ప్రభుత్వం చాలా కోతలు విధించి మన జిల్లా వరకు గత తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల నూట ఇరవై అక్రిడేషన్లు ఉంటే ఈ ప్రభుత్వంలో కేవలం ఎనిమిది వందల పదహారు అక్రిడేషన్లు ఇచ్చింది. ఎనిమిది వందల పదహారు కూడాను ఆరు విడతల్లో. ఇంకా కొంతమందికి రావాల్సింది, ఫ్రీలాన్స్ కింద ఇవ్వండి, లేదంటే సీనియర్లకు కొంచెం పెంచండి అని చెప్పేసి అడిగితే ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితిలో లేదు. నిబంధనలు చాలా పెద్ద ఎత్తున పెట్టేసి కోతలు విధించేసి కేవలం వాళ్ళకు అనుకూల మీడియా ఏదైతే ఉందో వాళ్ళకు మాత్రమే అనుకూలంగా ఉండేటట్టు జీవో ఇచ్చేసి వాళ్ళకి అందరికీ వచ్చేటట్టు చేసుకుని మిగిలిన వాళ్ళందరికీ కూడా కోతలు విధించింది. ఈ పరిస్థితుల్లో మనం జర్నలిస్టులంతా కూడాను ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. మనం ఐకమత్యంగా ఉంటేనే సమాజం సంక్షేమ సమాజం బాగుంటుంది. రెండవది ఏంటంటే మనం యాక్టివ్గా ఉండాలి. ఇప్పుడు ప్రధాన పత్రికలు చాలా ఉన్నాయి, ప్రధాన ఛానళ్ళు కూడా చాలా ఉన్నాయి. ఉన్న ఛానళ్ళు ఎక్కడికక్కడ పార్టీలకి విడిపోయి ఆ పార్టీకి అక్కడ, ఈ పార్టీకి ఇక్కడ యాజమాన్యాలు పనిచేస్తున్నాయి. మనకు యాజమాన్యాలతో సంబంధం లేదు. ఆ యాజమాన్యాలకు అనుగుణంగా మనం పనిచేస్తూ వెళ్ళిపోతూ ఉంటాం, అది వేరే. కానీ విలేకరి అన్న తర్వాత మనం మన వృత్తిని చిత్తశుద్ధిగా పనిచేసేటప్పుడు కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఆ ఎదురైన సమస్యలను మనం ఎదుర్కోవడానికి మనమంతా ఐకమత్యంగా ఉండాలనేది నేను మీ అందరికీ పిలుపునిస్తున్నాను. అందరూ ఐకమత్యంగా ఉంటారని, అదేవిధంగా ప్రభుత్వాలు ఇచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో, ఇన్సూరెన్స్ స్కీమ్ కావచ్చు, అక్రిడేషన్లు కావచ్చు, బస్ పాసులు కావచ్చు, ఇంటి నివాస స్థలాలు కావచ్చు, ఇటువంటివి ఏవైనా వస్తే మాత్రం ఖచ్చితంగా ఉపయోగించుకోండి. అలాగే పోరాడుతూనే ఉంటుంది యూనియన్. మనకు న్యాయబద్ధంగా రావాల్సిన హక్కులు, న్యాయబద్ధంగా మనకు కల్పించాల్సిన రాయితీలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం APUWJ నిరంతరంగా పోరాడుతూనే ఉంటుంది. మన కుటుంబాలు ఏమి పెద్ద సంపన్న కుటుంబాలు కాదు. ఇన్సూరెన్స్ పరంగా పన్నెండు వందల రూపాయలు కడితే అందరూ కట్టి దాన్ని లబ్ధి పొందాలని చెప్పేసి కోరుతున్నా. ఎందుకంటే విలేకరు అనేవాడు నిరంతరం జనం మధ్యలో జీవిస్తూ ఉంటాడు. ఆరోగ్యరీత్యా ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని మనం అధిగమించాలంటే మనం కూడా వ్యక్తిగతంగా స్పృహలో ఉండి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.